అమలు చేయాలి జీవో నెంబర్ 36ను. ఇవ్వాలి ఇంజనీరింగ్ కార్మికులకు 24,500. ఇవ్వాలి ఇంజనీరింగ్ కార్మికులకు 20 జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు ఇవ్వాలి. జీవో నెంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికులు డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. అమలు చేయాలి జీవో నెంబర్ 36ను. అమలు చేయాలి జీవో నెంబర్ 36ను. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. జీవో నెంబర్ 36 ప్రకారం 24,500. జీవో నెంబర్ 36 ప్రకారం 24,500. కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
సెక్షన్ కార్మికులు జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమ్మెను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జయప్రదం చేయండి. లైటింగ్ సెక్షన్ సమ్మెను జయప్రదం చేయండి. బిల్ కలెక్టర్లు జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. నర్సరీలో పనిచేస్తున్న వాళ్ళ సమ్మెను జయప్రదం చేయండి. వాటర్ సెక్షన్లో పనిచేసే కార్మికుల సమ్మెను జయప్రదం చేయండి. ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమ్మెను జయప్రదం చేయండి. రేపు జరుగుతున్న దేశ జయప్రదం చేయండి. ఇంజనీర్ సెక్షన్ జరుగుతున్న సమ్మెను రాష్ట్ర వ్యాప్తంగా జయప్రదం చేయండి. ఇంజనీర్ సెక్షన్లో జరుగుతున్న సమ్మెను. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి. సిగ్గో సిగ్గో 36 నెంబర్ జీవో ప్రకారం వేతనాలు ఇవ్వకపోవడము. సిగ్గో సిగ్గో చర్చల పేర్లతో మోసం చేయడము, చర్చల పేర్లతో మోసం చేయడము, ఇంజనీర్ సెక్షన్ కార్మికుల చర్చల పేరుతో మోసం చేయడము. ఇవ్వాలి 36 నెంబర్ జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలి. 36 నెంబర్ జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలి. 36 నెంబర్ జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలి. గవర్నమెంట్ పథకాలు అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులందరికీ గవర్నమెంట్ పథకాలు అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులందరికీ గవర్నమెంట్ పథకాలు. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పట్టించుకున్న రాష్ట్ర ప్రభుత్వం సమస్యలు వెంటనే సిగ్గో 6 నెలలు 6 సంవత్సరాలుగా చర్చల పేరుతో మోసం చేయడము.
పరిష్కరించాలి.
సిగ్గో సిగ్గో 6 సంవత్సరాలుగా చర్చల పేరుతో మోసం చేయడము. సిగ్గో సిగ్గో ఇంజనీర్ సెక్షన్ కార్మికుల
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు గత 30 రోజులుగా వివిధ రూపాల్లో నిరసనలు తెలుపుతున్నారు. వినతి పత్రాల రూపంలో అయితేనేమి, ధర్నాలు అయితేనేమి, ర్యాలీలు అయితేనేమి, అలాగే ఈరోజు స్కూటర్ ర్యాలీ స్థితి చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇంజనీర్ కార్మికులు గత 6 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున నష్టపోతున్నారు, నష్టపోయినారు కూడా. ఎందుకంటారంటే దాదాపు ఒక 4 లక్షల వరకు మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు నష్టపోయినారు. 6 సంవత్సరాల కిందట శానిటేషన్ కార్మికులకు వేతనాలు 6,000 రూపాయలు పెంచడం జరిగింది. కానీ ఇంజనీరింగ్ కార్మికులకు మాత్రం పెంచకపోవడం, జీవో నెంబర్ 36 ఇంప్లిమెంట్ అయినా కూడా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయకపోవడం చాలా దుర్మార్గం. అందుకు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు గత సంవత్సరంలో సంక్షేమ పథకాలు అమలు చేస్తారంటారని చెప్పి తెలుగుదేశము, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ మూడు కూటమితో ప్రజలకు ఎలాగైతే మేమందరికీ 6 సూపర్ 6 అమలు చేస్తామో సంక్షేమ పథకాలకు సంబంధించింది మున్సిపల్ కార్మికులకు సుతి మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు కనీసం సంక్షేమ పథకాలు కూడా అమలు చేయకపోవడం, ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలు కూడా అమలు చేయకపోవడం చాలా దుర్మార్గము, హేయము. ఎందుకంటారంటే మున్సిపల్ ఇంజనీర్ కార్మికులకు 15,000 జీతం, అందులో ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ పోగా వీళ్ళకు 13,000 చిల్లర వస్తే ఈ మున్సిపాలిటీలో అంటే ఇంజనీరింగ్ కార్మికులు పట్టణాల్లో అయితేనేమి లేదా మండలాల్లో అయితేనేమి ఎలా నివసించాలి? అద్దె ఇళ్ళల్లో చాలామంది అద్దె ఇళ్ళల్లో ఉన్నారు. అద్దెలు కట్టుకోవడం, పిల్లలు చదివించుకోవడము, చాలీ చాలని వేతనాలతో ఈ బతకడం అంటే చాలా దురదృష్టకరం, బాధాకరం. ఎందుకంటారంటే ఈ మధ్యకాలంలో ధరలు విపరీతంగా ఆకాశాన్ని ఎత్తిపోతున్నాయి. ధరలు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. కానీ మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు వేతనాలు అయితే పెరగలేదు. కానీ అందుకోసమే మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వానికి గత 30 రోజులుగా మేము సమ్మెలోకి పోతాం, సమ్మెలోకి పోతామని చెప్తూ చర్చలు 4 సార్లు మున్సిపల్ మంత్రి నారాయణ గారు పిలిచి చర్చలు జరిపిన చర్చలు సఫలీకృతం కాకపోవడం చాలా దుర్మార్గము, హేయము. అందుకే మున్సిపల్ సంబంధించిన ఇంజనీరింగ్ కార్మికులు అన్ని విభాగాల్లో కార్మికులు మొత్తం రేపు రాత్రి నుంచి సమ్మెలోకి వెళ్ళబోతున్నారు. గ్రామాల్లోనూ, మండలాల్లోనూ లేదంటే పట్టణాల్లో ఉన్న ప్రజలు కూడా వీరికి సహకరించాలి. ఎందుకంటే చాలా తక్కువ వేతనంతో వీళ్ళు బతుకుతున్నారు, జీవనం సాగిస్తున్నారు. కాబట్టి వీళ్ళు కుటుంబాలకు ప్రజలు కూడా సహకరించి ఇందులో ఓర్పుతో ప్రభుత్వాన్ని దుర్మార్గము అంటారని చెప్పి ప్రజలు కూడా పెద్ద ఎత్తున కూడా వీళ్ళకు సంఘీభావంగా తెలపాలి, మద్దతు ఇవ్వాలంటారని చెప్పి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు సమస్యలకు పూర్తి స్థాయిగా వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలి. ఎందుకంటారంటే సుప్రీంకోర్టు వచ్చేసి సమాన పనికి సమాన వేతనం అంటుంటే ఒక పక్క కనీసం 26,000 రూపాయలన్నా ఇవ్వాలి, ఇవ్వకపోవడం చాలా దుర్మార్గము. అదే సుప్రీంకోర్టు వేతనం 26,000 అది కూడా ఇంప్లిమెంట్ చేయకపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనా కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్నది న్యాయమైన, అడుగుతున్నది న్యాయమైన కాబట్టి మున్సిపల్ ఇక్కడ నుంచి ప్రారంభం నుంచి అల్మాస్పేట ఒక్కల వీధి వార్తా ఆఫీస్ వరకు వెళ్తాం కంప్లీట్.
అల్మాస్పేట.
అక్కడ కూడా విరమిస్తున్నాం.
ఓకే.
ఈరోజు వ్యాప్తంగా ఇంజనీర్ సెక్షన్లో కార్మికుల సమస్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా 23 జిల్లాలలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈరోజు మా ఓపిక నశించింది. ఓపిక నశించే ఈరోజు గతి లేని పరిస్థితులు ఈరోజు సమ్మెలోకి పోవడం జరుగుతుంది. దీనికి ప్రజలకి ఎటువంటి తాగునీరు అందకున్నా, లైటింగ్ అందకున్నా, బిల్ కలెక్టర్లు అందకున్నా, అనేక మంది ఈ ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే, వాటర్ సెక్షన్లో పనిచేసే కార్మికుల సమస్యలు పరిష్కరించకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటానికి దిగుతాం. ఈరోజు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, నారాయణ గారు కానీ, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఇంజనీర్ సెక్షన్ కార్మికుల జోలికి వస్తే మేము ఈరోజు అర్ధరాత్రి నుంచి సమ్మెలేకపోతున్నాం. ఈరోజు అర్ధరాత్రి నుంచి అన్నీ వాళ్ళతో సహా మొత్తం ఆఫ్ చేస్తున్నాం. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, తక్షణమే చర్చలు పిలిచండి. లేని పక్షంలో తాగునీరు ఈరోజు అనేక మంది ప్రజలకి మేమేం పాపం చేయడంలే. ఈరోజు మా చాలీ చాలని జీతాలలో 13,000 రూపాయలతో ఎలా బతకాలి, మా కుటుంబం ఎలా ఉండాలి, మేము ఎలా పోషించుకోవాలి, మేము ఎంత బలంగా ఉండాలి, మేము అనేక రూపాలలో చేస్తా అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 6 సంవత్సరాల చర్చల పేరుతో మోసం చేయడం జరిగింది. అందుకే మేము సిఐటియుగా ఒకటే చెప్తున్నాం, రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మేము ఈరోజు అర్ధరాత్రి నుంచి సమ్మెలేకపోతున్నాం, వాటర్ బంద్ చేస్తున్నాం. ప్రజలారా, మాకు మున్సిపల్ కార్మికులందరికీ మద్దతు ఇవ్వండి. అందరూ ఈ రాజకీయ నాయకులు చెప్తున్నాం, అది వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ఏ పార్టీలైనా మేము ఒకటే చెప్తున్నాం, మీరన్నీ మాకు మద్దతు ఇస్తారా ఈరా? ప్రతిపక్షంలో ఉండే చంద్రబాబు గారు, ప్రతిపక్షంలో ఉండే మన జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. అట్లాగే వామపక్షాలకు సంబంధించిన వాళ్ళు తప్ప ఈరోజు అనేక మంది చేస్తున్నారు. మీరందరూ గుర్తుపెట్టుకొని, అయ్యా వైసీపీ గవర్నమెంట్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు అనేక రూపాలలో హామీ ఇచ్చినారు. ఈ రోజు కానీ మీరు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద ఎత్తున పెట్టి మున్సిపల్ కార్మికుల పక్షాన ఉండాలని తెలియజేస్తున్నాం. ఈ ర్యాలీ పెద్ద ఎత్తున తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు Sunkara Ravi, AP Municipal Workers and Employees Union CITU నగర అధ్యక్షులు.